సిలిండర్లు వచ్చినాయా?
నాకు లేదండి, నాకు మట్టుకు లేదు సిలిండర్.
పెన్షన్.
పింఛన్ మట్టుకు ఆరే అవుతుంది.
మరి చంద్రబాబు నాయుడు 6000 ఇచ్చాడు, మరి జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడు?
ఇది నాకు మూడేలే.
మరి
మూడే మా.
అలాంటి దుస్థితిని చూసినటువంటి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం పెట్టి మొట్టమొదటిసారిగా పేదల ఇళ్లలో కూడా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్ ఇచ్చిన మనసు చంద్రబాబు నాయుడు గారికి. ఏ 30 సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో పేదల గురించి ఎవరైనా ఆలోచించారా? చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు. అదయ్యా, ఏదైనా పేదలకు చేయాలంటే చాలా ఉన్నాయి, చెప్పాలంటే ఈరోజు రాత్రల్లా చెప్పచ్చు, చాలా పథకాలు ఉన్నాయి. ఇంకా కరెంటు బిల్లు కారణాలు ఏమైనా కావచ్చు, సైకిల్ మోటార్ కనబడితే తీసేశారు. ఇప్పుడు నా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లలు ఉంటే ఒక పిల్లడికి ఎక్కడో చిన్న ఫ్యాక్టరీలో ఉద్యోగం ఉంది, మిగిలిన వాళ్ళు కూలి చేసుకుంటున్నారు. వాడు కూడా నా ఇంట్లో ఉన్నాడని చెప్పి మాకు వచ్చే కూడా తీసేస్తే అదే ఆయన చేసిన నిర్వాహకం. అలాంటిది ఇక్కడ ఉండదు. ఇదే కాకుండా రైతాంగం, వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి రైతాంగం, మేమంతా ఇంత 50,000 1,00,000 రూపాయలు రుణాలు రద్దు చేసి 15,000 రూపాయలు అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇచ్చాం. మీరు వచ్చి ఏమంటున్నారు? మేము 13,500 రూపాయలు ఇస్తాము అన్నారు. 13,500 రూపాయలు ఇస్తానంటే మోడీ గారు ఇచ్చే 6,000 కలుపుకొని మా రైతు సోదరుడు ఏమనుకున్నాడు? 18,500 వస్తుంది కదా అనుకున్నాడు. మరి నువ్వేం చేసావు వచ్చిన తర్వాత? మోడీ గారిని కలుపుకొని 13,500 అన్నావు. మరి మీ నాయన చెప్పాడు మాట తిప్పును మనం తిప్పునన్నావు, నువ్వేమో తిప్పునన్నావు తిప్పునన్నావు తిప్పుతూనే ఉన్నావు. ఏంటో మరి. కాబట్టి ఈరోజు చెప్తున్నాం, మా రైతుకు, కౌలు రైతుకు 20,000 రూపాయలు ఇస్తామన్నాం. నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఖచ్చితంగా 20,000 రూపాయలు పడుతుంది. ఎస్. అదే కాకుండా రేపు ఆడపడుచులు ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీలో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. టికెట్ అడిగే వాళ్ళే లేరమ్మా మీరు వాళ్ళు. ఇంకా మీరు హ్యాపీగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఐడెంటిటీ కార్డు చూస్తే మన కండక్టర్లు కూర్చోమ్మని చెప్తారు. ఇక రెండే రెండు పథకాలు ఉన్నాయి. ఇక రెండే రెండు పథకాలు అవి ఏంటంటే ఆడబిడ్డ నిధి. 15, 18 సంవత్సరాలు నిండినటువంటి నా బిడ్డ పెళ్లి కాక కొద్దిగా చదువుకోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి బిడ్డల్ని, ఎందుకంటే 18 సంవత్సరాలకే పెళ్లిళ్ళు చేస్తే డిగ్రీలు చదవరన్నటువంటి ఉద్దేశంతో డిగ్రీలు చదివించండి, 21 సంవత్సరం తర్వాతే పెళ్లి చేయండి అని చెప్పి వాళ్ళకు మీకు బరువు కాకూడదని నెలకు వాళ్ళ ఖర్చుల కింద 1,500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే పథకం కూడా తొందరలో రాబోతుంది.